నమస్తే. చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నా దగ్గరకు వచ్చేసరి నెక్ పెయిన్ ఉంది, దీనికి గల కారణాలు ఏందని అడుగుతుంటారు. దాని గురించి డీటెయిల్ ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది నెక్ పెయిన్, కొంతమందికి ఓన్లీ నెక్ పెయిన్ మాత్రమే ఉంటుందండి. కొంతమంది చెయ్యి లాగినట్టు అనిపించడము, జోమ్ పట్టినట్టు అనిపించడము, తిమ్మిర్లు ఎక్కినట్టు అనిపించడము ఇలా అనిపిస్తుందండి. దీన్ని cervical spondylosis, cervical radiculopathy, myelopathy అని కూడా అంటారు. సో దీనికి గల కారణాలు ఏమంటే, కంటిన్యూస్ గా వాళ్ళు ఈ నెక్ మీద ప్రెజర్ పెట్టి ఒక 6 to 8 hours అట్లా మానిటర్ చూస్తూ ఉండడం వల్ల ఈ నెక్ మీద ప్రెజర్ పెరిగి ఆ డిస్క్ బల్జ్ అయ్యి నరం అనేది ఒత్తుకుంటుందండి. దీన్ని సర్వైకల్ డిస్క్ బల్జ్ అని కూడా అంటాం. సో దీన్ని ఎలా నివారించాలి అనుకుంటే గన, యూజువల్ గా ఎంప్లాయీస్ ఇలా కంప్లీట్ గా ఇలా నెక్ బెండ్ చేయకుండా మానిటర్ అనేది ఐ కాంటాక్ట్ లెవెల్లో పెట్టుకోవడం వల్ల దీన్ని మోస్ట్ ప్రాబబ్లీ నివారించవచ్చండి. దాంతో పాటు మీరు నెక్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి ఒకసారి ఈ నెక్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఈ సర్వైకల్ పిల్లో యూస్ చేసుకోవడం వల్ల దీన్ని కంప్లీట్ గా నివారించవచ్చు. Thank you.